హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome back to JR RISHI VLOGS. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ రోజు మనం వెజిటేబుల్ సూప్ అయితే చేసుకుందాం. కొత్తగా వీడియో చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంటింగ్ అయితే చేయండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ తీసుకోవడానికి అయితే ఇక్కడ బకలా దగ్గరికి అయితే వచ్చాను. దీన్ని బ్రోకలీన్ అంటారు ఇంగ్లీష్ లోను. ఇది ఉల్లిపాయ ఆకు, ఇవి ఇంగ్లీష్ ఏమంటారో తెలియదు కానీ ఇవిని బీన్స్ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందామని అయితే వచ్చాను. వెజిటేబుల్ సూప్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపిస్తాను, పదండి. మన సూపుకి సరిపడా కందిపప్పు అయితే తీసుకోవాలి. కందిపప్పు శుభ్రంగా కడుక్కుని 2-3 సార్లు సట్టి పెట్టుకుని సట్లో వేసుకుని వాటర్ తగినంత వాటర్ వేసుకుని శుభ్రంగా మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించుకో. పప్పు ఉడికేలోపు మిగతా ఇంగ్రీడియంట్స్ కట్ చేసి పక్కన అయితే పెట్టుకుందాం. క్యారెట్లు ఈ విధంగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. బ్రోకలిన్ ఈ విధంగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. పాప్కార్న్స్, గ్రీన్ బఠానీ ఈ విధంగా తీసి పక్కన అయితే పెట్టుకోవాలి. ఉల్లిపాయకు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన అయితే పెట్టుకోవాలి. పప్పు అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మ్యాగీ మసాలా అయితే పప్పులు అయితే వేసుకుందాం. మ్యాగీ మసాలా వేసుకుని ఒకసారి పప్పుని మిక్స్ చేసుకుందాం. ఇలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. బీన్స్ కూడా ఇలా కట్ చేసి అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. పప్పు అయితే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు వెజిటేబుల్స్ మనం దీంట్లో వేసుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అయితే దీంట్లో వేసుకుందాం. మన వెజిటేబుల్స్ అన్ని ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, అన్ని అయితే దీంట్లో వేసుకున్నాం. ఈ వెజిటేబుల్స్ అన్ని ఉడికేంత వరకు ఇలా వెయిట్ చేయాలి. మూత అయితే పెట్టుకోకూడదు, పొంగిపోతుంది. ఒకసారి ఇలాగా తిప్పుకోవాలి, మిక్స్ చేసుకోవాలన్నమాట. వెజిటేబుల్స్ ఉడికేయలేదు, ఒకసారి అయితే చెక్ చేసుకుందాం. ఇంకా ఉడకలేదు వెజిటేబుల్స్, ఇంకా ఉడకాలి. ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి ఇలాగా. కార్న్ ఫ్లవర్ పౌడర్ వాటర్లో మిక్స్ చేసుకుని సూప్ అయితే యాడ్ చేసుకోవాలి. కార్న్ ఫ్లవర్ వాటర్లో మిక్స్ చేసుకుంటున్నాం. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా వాటర్ ఎక్కువ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. పైన కనిపిస్తున్న నల్లగా ఉన్నాయి డ్రై మష్రూమ్స్, చాలా టేస్టీగా ఉంటుంది దాంట్లో వేసుకుంటేనే. వెజిటేబుల్స్ అయితే ఉడికిపోయి ఇప్పుడు మనం వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి సూప్ అయితే చేసుకుంటున్నాం. వెజిటేబుల్స్ మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు కార్న్ ఫ్లవర్ పౌడర్ అయితే దీంట్లో యాడ్ చేసుకుందాం. మొత్తం వెజిటేబుల్స్ అన్ని కూడా చక్కగా ఉడికిపోయాయి. కార్న్ ఫ్లవర్ వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట ఈ విధంగాను, ఉండలు లేకుండా. టేబుల్ స్పూన్లు మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి.
మిరియాల పొడి తగినంత యాడ్ చేసుకోండి, లేదంటే ఘాటు ఎక్కువైపోద్ది. తగినంత సాల్ట్ యాడ్ చేసుకుందాం. తక్కువగానే వేసుకోండి ఉప్పు, మరి కావాలంటే వేసుకుందరు కానీ. బయట చాలా చలిగా ఉంది. మనం వేడివేడిగా సూప్ అనేది చేసుకుని తాగితే చాలా టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్ సూప్ ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు బ్రోకలీ తోటి సూప్ అనేది రెడీ చేసుకుని తాగండి, చాలా హెల్తీకి మంచిదన్నమాట. డైట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది కూడా బ్రోకలిన్ తోటి సూప్ అనేది చేసుకుని తాగుతారు. కువైట్ వాళ్ళు ఎక్కువగా ఇష్టపడతారు బ్రోకలిన్. మన వాళ్ళు తక్కువగా తెలుసు చాలా మందికి. మన వాళ్ళకి బ్రోకలిన్ అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అది కూడా చాలా మంచిది, హెల్త్ ఫుడ్ అనమాట. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు ఆకు అనేది చూపించాను కదా మీకు, ఉల్లిపాయ ఆకు ఇది వేసుకున్నప్పుడు, ఇది వేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే సూపు. ఉల్లిపాయ ఆకు అనేది యాడ్ చేసుకుందాం క్లైమాక్స్ గా. ఉల్లిపాయ ఆకు చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సూప్ చూసారా ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందనో. సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము స్టాఫ్ మెంబర్స్ తోటి కూర్చుని సూప్ అనేది తాగేస్తాం అందరం కూడాను. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకు. మీకు ఎలా ఉందో తెలియదు కానీ చాలా కలర్ఫుల్ గా అయితే కనిపిస్తుంది. వెజిటేబుల్ సూప్ చాలా మంచిది అనమాట. అందుకనే మేము వారానికి 2-3 సార్లు వెజిటేబుల్ సూప్ అనేది చేసుకుంటాం. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. చాలా బాగుంది, సాల్ట్ అన్ని సరిపోయింది కరెక్ట్గాను. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకుని ఇప్పుడు మనం దింపేసుకుందాం. కొత్తిమీర అది యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది సూపు. మా బ్రూస్లీ గాడు కూడా సూప్ కోసం వెయిటింగ్, ఎప్పుడు అవుతాడు డాడీ అని అడుగుతున్నాడు. చూడు డాడీ, సూప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తాగేద్దాం డాడీ. బాగుందా సూప్? బాగుందా? బాగుంది కదా. సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మేము బ్రూస్లీ గడు మేము అందరం తాగేస్తాం. మనం తయారు చేసుకున్న సూప్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అంతా రౌండ్ గా కూర్చుని మేమైతే సూప్ అయితే తాగుతాం. మా సుగుణక్క అయితే అందరికీ సూప్ అయితే వేస్తుంది. వేడి వేడిగా ఎమ్మి ఎమ్మిగా ఉంది. సూప్ అందరికి వేసేసింది మా అక్క. ఇప్పుడు ఒక్కొక్కరం ఒక్కొక్కరం తీసుకుని అయితే తాగుతాం. వేడి వేడి సూప్ లో ఒక్కసారి నిమ్మకాయ పిండుకుని ఇలా కలుపుకుని చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. చాలా బాగుంది సూపు. మా బ్రూస్ లీ తాగుతున్నాడు. ఒక్కసారి నిమ్మకాయ పిండుకుని ఇలా కలుపుకుని సూపు తాగుతుంటే చాలా టేస్టీగా ఉంది. మా బ్రూస్ లీ కూడా తాగుతాడు ఇప్పుడు. డాడీ, బాగుందా? మా వాడికి కూడా నచ్చింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి మీ ఇంట్లోనూ, బాగుంటది.
Oh my God! Wow!